కుంభరాశివారు వినాల్సిన సత్యం. ఇది సాధారణ జాతకం కాదు. ఇది మీ ఇంట్లో ఎన్నాళ్లుగానో తిరుగుతున్న ఒక రహస్య శక్తి గురించి చెప్పే ఆధ్యాత్మిక నిజం. ఇన్నాళ్లు మీరు అనుభవించిన ఆ కదలికలు, ఆ గుబులు, ఆ గుర్తుపట్టలేని మార్పులు, వీటి వెనుక ఒక శక్తి ఉన్నది. ఆ శక్తి ఇప్పుడు మీ జీవితాన్ని మలచడానికి పూర్తిగా మేల్కొంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయాలు గుర్తుపట్టలేని అవకాశాలను, దాచిన శత్రువులను, మీ జీవితదారిని మార్చటానికి సిద్ధంగా ఉన్న ఒక వ్యక్తిని మరియు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మీకు జరగబోయే భారీ పరిణామాలను గురించి స్పష్టంగా తెలియజేస్తాయి. మీరు ఈ వీడియోని చూసే ఈ క్షణమే మీ జీవితం మార్పు దిశలోకి అడుగుపెడుతోంది. ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు ఈ వీడియోలోకి వచ్చినది శక్తుల నడుపు వల్లే. కుంభరాశి వారికి ఈసారి గ్రహాలు ఒక శక్తివంతమైన సందేశం పంపిస్తున్నాయి. మీ ఇంట్లో కనిపించని ఆ శక్తి ఎవరిది? ఎందుకది మీ చుట్టూ తిరుగుతోంది? మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్న ఆ రహస్య వ్యక్తి పేరు మొదటి అక్షరం కే. ఆ వ్యక్తి ఎందుకు ఈ సమయంలోనే మీ దగ్గరకు వస్తున్నారు? ఆ వ్యక్తి చెప్పబోయే మాట మీ జీవితం మొత్తాన్ని ఎలా మార్చబోతోంది? ఈ ప్రశ్నలకు మీకు సమాధానాలు ఇవాళ తెలుస్తాయి. ఇవాళ మీరు వినబోయే విషయాలు మీ ఆత్మను లేపేలా ఉంటాయి. మీ మనసుకు ధైర్యం ఇస్తాయి. మీ భవిష్యత్తుపై వెలుగు ప్రసరిస్తాయి. ఇన్నాళ్లు మీరు పడిన బాధలు, ఎదుర్కొన్న నష్టం, మనసులో దాచుకున్న కన్నీళ్లు ఈరోజు మొదలుకొని ఒక్కొక్కటి అర్థమవుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ దశ ముగిసింది. ఇప్పుడు ప్రారంభమవుతున్నది అదృష్టయుగం. మీ జీవితమనే పుస్తకంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఆ అధ్యాయానికి పేరు మీరు తిరిగి పుడుతున్న సమయం. కాబట్టి నిశ్శబ్దంగా కూర్చోండి. ఈ క్షణం నుంచి మీరు వినే ప్రతి మాట మీ భవిష్యత్తును నిర్మించే శక్తిని కలిగి ఉంది. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది మీ జీవితం చెప్పే నిజం.
కుంభరాశి ఇంట్లో తిరుగుతున్న రహస్యశక్తి. కుంభరాశివారు ఇటీవల తమ ఇంట్లో ఏమో తెలియని ఒక శక్తిని అనుభవిస్తున్నారు. ఈ శక్తి కేవలం గాలి అలికిడి కాదు. ఇది సాధారణమైన భావన కాదు. చాలా రోజులు మీ ఇంట్లో ఏదో మార్పు జరుగుతుందనే అనుమానం మీ మనసులో తిరిగింది. కొన్నిసార్లు దీపం ఒక్కసారిగా వెలుగును పెంచుతుంది. కొన్నిసార్లు రాత్రిళ్ళు ఇల్లు నిశ్శబ్దంగా ఉన్నా ఒక స్పర్శలాంటి అనుభూతి కలుగుతుంది. ఇది మీ పూర్వపుణ్యశక్తులు మేల్కొంటున్న సూచన. ఈ శక్తి మీ జీవితాన్ని అడ్డుకున్న అన్ని ప్రతికూల ప్రభావాలను బయటకు నెడుతోంది. శని ప్రభావాన్ని గురుగ్రహం సమతూకపరచడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించింది. ఇది మీ మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆకస్మిక ప్రశాంతత కలిగిస్తుంది. మీరు గమనించాల్సింది ఒక్కటే.
ఈ శక్తి కనిపించదు, కానీ దాని ప్రభావం మాత్రం ఎంతో బలంగా ఉంటుంది. ఇది మీను కొత్త దశకు తీసుకెళ్లే రక్షణ శక్తి. ఇదే మీ జీవితపు అసలు మార్పు ప్రారంభం. రహస్య వ్యక్తికే ప్రభావం. కుంభరాశివారికి ఇప్పుడు జీవితంలో ప్రవేశించబోయే ఒక వ్యక్తి ఉంది. పేరు మొదటి అక్షరం కే. ఈ వ్యక్తి సాధారణం కాదు. మీ జీవిత దిశను మార్చడానికి, మీ భవిష్యత్తును మలచడానికి గ్రహాలు పంపిన ఒక కీలక వ్యక్తి. ఈ వ్యక్తి మీతో మాట్లాడే ఒక్క మాట మీలో ఎన్నేళ్లుగా దాచుకున్న ప్రతిభను మేల్కొలుపుతుంది. మీరు ఏ సమస్యలో చిక్కుకున్నా దానికి స్పష్టమైన మార్గాన్ని ఈ వ్యక్తి చూపిస్తాడు. ఈ వ్యక్తి మీ సహాయం కోసం కాదు, మీ జీవితంలో మీకెందుకు పుట్టారో గుర్తు చేయడానికి వస్తాడు. ఇది ప్రేమ, ఉద్యోగం, బిజినెస్, స్నేహం వీటిలో ఏదైనా రూపంలో ఉండొచ్చు. ఈ వ్యక్తి ఇచ్చే సూచన మీ ఆలోచనలను మొత్తం మార్చేస్తుంది. మీ చుట్టూ ఉన్న గందరగోళం తొలగిపోతుంది. మీరు చెయ్యాల్సిందేమిటో, ఏ పనిని ఎప్పుడు చెయ్యాలో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడం యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహాల కలయిక వల్ల జరిగే తప్పనిసరి సంఘటన. మీ ఇంటికి ఒక వ్యక్తి రాబోవడం మరియు దాని అర్థం. త్వరలో మీ ఇంటికి ఒక వ్యక్తి రాబోతున్నాడు. రక్త సంబంధం కావచ్చు, స్నేహితుడు కావచ్చు, పెద్దవారు కావచ్చు. కాని ఈ వ్యక్తి చెప్పే సందేశం మీ జీవితానికి కొత్త దిశ ఇస్తుంది. మీరు చాలా కాలంగా చిక్కుకుపోయిన ఒక నిర్ణయం గురించి ఈ వ్యక్తి కీలక సమాచారాన్ని అందిస్తాడు. ఇంటికి వస్తున్న ఈ వ్యక్తి ద్వారా మీరు తెలుసుకునే నిజం చాలా లోతైనది. ఇది మీ భయాలను తొలగిస్తుంది. మీరు వదిలేసిన ఒక పని మళ్లీ పునరుద్ధరించేలా చేస్తుంది. ఈ వ్యక్తి అడుగుపెట్టగానే మీ ఇంట్లో శక్తులు మారినట్లు మీకు అనిపించడం సహజం. ఎందుకంటే ఈ వ్యక్తి రావడం కూడా మీ జీవితంలో శుభశక్తుల ప్రవేశానికి సంకేతం. ఈ వ్యక్తి వల్లే మీ ఆలోచనల్లో, నిర్ణయాల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు చాలా రోజులు వెదికిన సమాధానం ఈ వ్యక్తి మాటల్లో దొరుకుతుంది. Kumbha Rasi వారికి గ్రహాల మేల్కొలుపు, కొత్త దశ ప్రారంభం. రెండు వేల ఇరవై ఐదు చివరి కాలంలో శని, గురు, రాహు ప్రభావం కలిసి Kumbha Rasi జీవితానికి భారీ మార్పులు తీసుకువస్తోంది. ఇది రాశిచక్రంలో చాలా అరుదుగా జరిగే సంఘటన. మీ జీవనశక్తి మొత్తం మార్పు మార్గంలోకి అడుగుపెడుతోంది. శని ఇస్తున్న పరీక్షలు ఇప్పుడు ముగింపు దశలో ఉన్నాయి. గురు మీకు అండగా నిలబడి కొత్త మార్గాలను తెరుస్తున్నాడు. ఈ గ్రహయోగం వల్ల కుంభానికి నాలుగు ముఖ్యమైన గిఫ్ట్లు వస్తాయి.
ఆలోచనల్లో స్పష్టత, అణిచివేసిన భయం తొలగిపోవడం, మీ ప్రయత్నాలకు ఫలితాలు రావడం, జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభం. ఇది మీకు కొత్త శక్తి, కొత్త దారిని చూపించే శుభకాలం. ఇప్పటి వరకు మీకు ఎదురైన కష్టాలన్నీ ఇప్పుడు మీ బలంలా మారబోతున్నాయి. ఈ గ్రహాల శక్తి మీ జీవితాన్ని ఒక్కసారిగా పైకి తీసుకెళ్లే మార్పులకు సూచన. Kumbha Rasi వ్యక్తిగత జీవితంలో వచ్చే కీలక మలుపు. మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎన్నో ప్రశ్నలు వేసుకున్నారు. ఎందుకు నా పనులు ఆలస్యమవుతున్నాయి? ఎందుకు నా సంబంధాలు దూరమవుతున్నాయి? ఎందుకు నా లక్ష్యం చేలువలో ఉన్నట్టే అనిపించి దూరమవుతుంది? ఇప్పుడు వాటన్నిటికీ ముగింపు సమయం వచ్చింది. ఈ దశలో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని నిలబెట్టే స్థాయికి తీసుకెళ్తుంది. మీ వ్యక్తిత్వంలో ఒక నూతన శక్తి పుట్టుకొస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు ఇప్పుడు ఇతరులను ప్రభావితం చేస్తాయి. మీ కుటుంబంలో మీ మాట వినిపిస్తుంది. ఒక మంచి పనికి మీరు నాయకత్వం వహించే అవకాశం రాబోతుంది. మీ మీద నమ్మకం పెట్టుకునేవారు పెరుగుతారు. ఇది సంబంధాలు బలపడే సమయం. మీరు ప్రేమించినవారు మీకంటే మీ గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెడతారు. ఇప్పటి నుండి మీరు చేసే ప్రతి పని మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది.
ఆరోగ్యంలో పునరుద్ధరణ మరియు శరీరశక్తుల మార్పు. కుంభరాశివారు గత కొంతకాలంగా అనుకున్నట్టుగా ఆరోగ్యం బాగోలేదనే భావనతో ఉన్నారు. కొన్నిసార్లు శరీరం అలసిపోతోంది. ఇంకొన్నిసార్లు ఏ కారణం లేకుండా బలహీనత వచ్చే పరిస్థితి ఏర్పడింది. కాని ఇప్పుడు ఇది మారే సమయం. మీ శరీరంలో ఉన్న జీవశక్తి మళ్లీ సక్రమంగా ప్రవహించటం ప్రారంభమవుతోంది. మీకు తెలియకుండానే శరీరంలో కొత్త ఎనర్జీ నిర్మాణం జరుగుతోంది. ఈ సమయంలో మీరు అనుభవించే మార్పులు సులభంగా నిద్రపట్టడం, ఉదయం లేవగానే తేలికగా అనిపించడం, నడుములోపులు లేదా తలనొప్పి తగ్గడం, హృదయవేగం స్థిరంగా మారడం. ఈ మార్పులు గ్రహశక్తుల పునర్నిర్మాణం వల్ల వస్తున్నాయి. కొంతకాలంగా ఆగిపోయిన మానసిక ఒత్తిడి కూడా తగ్గుతున్న దశలో ఉంది. మీ ఆలోచనలు స్పష్టంగా అవుతున్నాయి. మీ శరీరం ఇప్పుడు బలాన్ని తిరిగి కూడబెట్టుకుంటోంది. ఈ ఆరోగ్య పునరుద్ధరణ కుంభరాశివారి జీవిత మార్పులకు ముఖ్య కారణం. శరీరం బలపడితేనే మనసు బలపడుతుంది. మనసు బలపడితేనే జీవితం ముందుకు సాగుతుంది. ఇది రాబోయే శుభరోజులకు పునాది. కోపం తగ్గడం మరియు భావోద్వేగ నియంత్రణ పెరగడం. కుంభరాశివారికి సాధారణంగా ఆలోచనల్లో లోతు ఎక్కువ. కాని అదే లోతు కొన్నిసార్లు బాధగా, మరోసారి ఆతృతగా మారుతుంది. ఇటీవలి నెలల్లో మీలో ఉన్న కోపం, అసహనం, చిరాకు ఆకస్మికంగా పెరిగాయి. కాని ఇప్పుడు ఇది మారబోతోంది. శని ప్రభావం తగ్గుతున్నందున మీలో భావోద్వేగ నియంత్రణ పుంజుకుంటోంది. మీరు మాట్లాడే మాటలు మెల్లిగా ఆలోచించి చెప్పేలా మారుతాయి.
చిన్న విషయాలపై బాధపడటం తగ్గిపోతుంది. ఇతరులపై నమ్మకం పెరుగుతుంది. మీ మనసులోని సందిగ్ధతలు కూడా తొలగిపోతాయి. పరిస్థితులను అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఇంకా ముఖ్యంగా మీరు చెడు మాటలు వినిపించినా కూడా మునుపట్లా రియాక్ట్ కాకుండా శాంతంగా తీసుకునే దశలోకి వెళ్తారు. ఈ మార్పు మీ సంబంధాలను బలోపరుస్తుంది. ఇది మీ వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, బిజినెస్ అన్నిటిలోనూ పెద్ద ప్రయోజనం కలిగిస్తుంది. భావోద్వేగ నియంత్రణ అంటే మీ జీవితాన్ని మీరు నడిపించడానికి మొదటి అడుగు. పాత సమస్యలు ముగిసిపోవడం మరియు అడ్డంకులు తొలగిపోవడం. చాలా సంవత్సరాలుగా కుంభరాశివారు ఎదుర్కొన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతున్న సమయం. మీరు ఎంత ప్రయత్నించినా కొన్ని పనులు చివరి నిమిషంలో ఆగిపోయాయి. ఎన్ని ప్లాన్లు చేసినా అవి పూర్తి కాలేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సమస్యలు పునరావృతమయ్యాయి. కానీ ఇప్పుడు వీటికి ముగింపు. శని చూపుతున్న పరీక్షలన్నీ ఇప్పుడు ఫలితాలుగా మారే దశలో ఉన్నాయి. మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి మీ జీవితం కోసం బలమైన పాఠం చెప్పడానికి వచ్చింది. ఈ కాలంలో మీరు గమనించబోయే మార్పులు: పనుల్లో వేగం పెరుగుతుంది. Banking, paper work, documents, formalities అన్నీ సులభంగా జరుగుతాయి. అనవసరంగా మళ్లీ మళ్లీ తిరిగి రావాల్సిన సమస్యలు ఒక్కసారిగా క్లియర్ అవుతాయి. పాత బకాయిలు, అప్పులు, చిక్కుకున్న డబ్బు రిలీజ్ అవుతుంది. పాత సంబంధాలలో ఉన్న అపార్థాలు తగ్గిపోతాయి. ఇది సమస్యల ముగింపు మాత్రమే కాదు, మీ జీవితంలో కొత్త ప్రారంభానికి సంకేతం. కొత్త అవకాశాలు మరియు మీ ప్రతిభకు గుర్తింపు. కుంభరాశివారికి ఈ దశలో కొత్త అవకాశాలు వరుసగా వస్తాయి. ఇవి ఉద్యోగం, బిజినెస్, క్రియేటివ్ ఫీల్డ్, విదేశీ విషయాలు ఏదైనా రూపంలో రావచ్చు. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న అవకాశం ఇప్పుడు మీ ముందు నిలబడబోతోంది. మీ ప్రతిభను ఇతరులు గమనించటం ప్రారంభిస్తారు. మీరు చేసిన పని, మీరు చెప్పిన ఆలోచన, మీరు చేసిన శ్రమ ఇన్నాళ్లుగా కనిపించకపోయినా ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. ఎవరైనా పెద్దవారు మీకొక అవకాశాన్ని సూచించవచ్చు. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ కెరియర్ దిశనే మార్చేస్తుంది. మీ ఆలోచనలిప్పుడు పదునెక్కుతున్నాయి. మీరు చేసే ప్రణాళికలు విజయవంతమయ్యే దశలో ఉన్నాయి. ఇది మీ విలువ బయట ప్రపంచానికి తెలిసే సమయం. ఇదే కుంభరాశివారి ఎదుగుదల పీక్ ప్రారంభం. ఆత్మవిశ్వాసం పెరగడం మరియు మీరు తీసుకునే కీలక నిర్ణయాలు. ఇటీవలి నెలల్లో మీరు ఎంతగానో కోల్పోయిందంటే అది ఆత్మవిశ్వాసం. పరిస్థితుల వల్ల, సమస్యల వల్ల, ఇతరుల ప్రవర్తన వల్ల మీరు మీపై నమ్మకం కొంత తగ్గించుకున్నారు. కానీ ఇప్పుడు ఆత్మవిశ్వాసం తిరిగి పుంజుకుంటోంది. మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా, ధైర్యంగా, ఆలోచించి తీసుకున్నవిగా ఉంటాయి. మీరు ఏ పనిలోనైనా ముందుండే స్థాయికి చేరుకుంటారు. ఈ కాలంలో మీరు అనుభవించే మార్పులు: మీ మాటలో శక్తి ఉంటుంది. మీ నిర్ణయానికి ఇతరులు అంగీకరిస్తారు. మీకు అడ్డుగా ఉన్నవారు ఇప్పుడు మీకు అనుకూలంగా మారతారు. మీ పనులకు గుర్తింపు వస్తుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం ఇంటికి, కెరియర్కి, సంబంధాలకు ఒక మలుపు తీసుకువచ్చే అవకాశముంది.
ఆత్మవిశ్వాసమంటే జీవితంలో అత్యంత ముఖ్యమైన శక్తి. అది మీలో మళ్లీ మేల్కొంటోంది. ఇది కుంభరాశివారి నిజమైన బలమవుతుంది.
మీ మాటకు విలువ పెరగడం. కుంభరాశివారు సాధారణంగా ముందే ఆలోచించి మాట్లాడే వ్యక్తులు. కానీ ఇంతకాలం మీరు మాట్లాడిన మాటలు, ఇచ్చిన సూచనలు చాలామంది సీరియస్గా తీసుకోలేదు. దీనివల్ల మీరు కొంతమంది మధ్య మీ విలువ తగ్గిపోతున్నదన్న భావన వచ్చింది. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతోంది. మీరు చెప్పే ప్రతి మాటకు ఇప్పుడు గణనీయమైన బలముంటుంది. మీ మాటలు ఇతరుల నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. కుటుంబం లోపల, ఉద్యోగంలో, వ్యాపారంలో మీ సలహాకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఇది మీలో నాయకత్వ లక్షణాలు పెరుగుతున్న సంకేతం. ఎవరైనా మీ వద్దకు వచ్చి తమ ప్రశ్నలకు సమాధానం కోరుతారు. మీరు ఇచ్చే పరిపక్వమైన సూచనలు వారి సమస్యలను పరిష్కరించగలవని వారికి అనిపించడం ప్రారంభమవుతుంది. ఒక దశలో మీరు మాట్లాడిన రెండు మూడు మాటలు ఎవరో ఒకరి జీవితాన్ని కూడా మార్చే స్థాయిలో ఉంటాయి. మీ మాటల ద్వారా మీ వ్యక్తిత్వం, మీ అనుభవం, మీ నిజాయితీ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కాలంలో మీ గొంతుకలోని నమ్మకం, ధైర్యం, స్థిరత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు సమాజంలో ఒక స్థానం సంపాదించే దిశగా ముందుకు సాగుతున్నారు. ఒకరికి మీరు మెంటర్గా మారడం. కుంభరాశివారి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేక గుణముంది. అది ఇతరులను గమనించడం, వారికి మార్గనిర్దేశం చేయడం. మీరు మీ జీవితంలో ఎంతో అనుభవం కూడగట్టుకున్నారు. ఇప్పుడు ఆ అనుభవాన్ని ఎవరికో పంచే సమయం వచ్చింది. తొందరలోనే ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించి తన సమస్యలను మీతో పంచుకుంటాడు. ఈ వ్యక్తికి మీరు ఒక మార్గదర్శిగా నిలుస్తారు. మీరు చెప్పే సూచనలు అతని జీవితాన్ని సరైన దారిలో పెట్టేస్తాయి. ఈ మెంటర్ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మీలో ఉన్న ఆధ్యాత్మిక శక్తులను కూడా మేల్కొల్పుతుంది. ఇతరుల కోసం చేసిన ఒక మంచి పని మీ జీవితంలో శుభాలను ఆకర్షించేలా చేస్తుంది. ఈ వ్యక్తి మీ సూచనల వల్ల ఎదిగితే ఆ మంచి ఎనర్జీ తిరిగి మీ జీవితంలోకి దీవెనల్లా వస్తుంది. ఇది గ్రహాల నుంచి మీరు పొందుతున్న ప్రత్యేక శుభ ప్రభావం. మీ మెంటరింగ్ వల్ల మీరు కూడా మరింత స్పష్టత, జ్ఞానం, ఆత్మవిశ్వాసం పొందుతారు. మీరు ఒకరి జీవితానికి వెలుగువంతన అవుతారు. మీ ప్రతిభకు పెద్ద గుర్తింపు రావడం. చాలా కాలంగా మీరు చేసిన పనికి ఎవరూ సరైన విలువ ఇవ్వలేదని మీరు అనుకున్నారు. ఎన్ని కృషి చేసినా ఫలితం చేరువకు రానే రాలేదన్న భావన మీ మనసులో ఉంది.
కానీ ఇప్పుడు మీ ప్రతిభను ప్రపంచం గమనిస్తోంది. ఈ దశలో ఒక కీలక వ్యక్తి లేదా సంస్థ మీ పని పట్ల ఆసక్తి చూపుతుంది. మీరు చేసిన చిన్న పని కూడా పెద్దగా గుర్తింపు పొందే స్థితికి వెడుతోంది. మీ ప్రతిభ ఏ రంగంలో ఉన్నా, కళల్లో కావచ్చు, టెక్నికల్ ఫీల్డ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, విద్యలో కావచ్చు, ఇప్పుడు ఆ ప్రతిభ వెలుగులోకి వచ్చే సమయం. మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, ప్రణాళికలు అన్నింటిలోనూ ఒక లోతు కనిపిస్తుంది. ఈ లోతు ఇతరులను ఆకర్షిస్తుంది. అకస్మాత్తుగా మీకు పెద్ద అవకాశమే వస్తుంది. మీ రెప్యుటేషన్ పెరుగుతుంది. ఇప్పట్నుంచి మీరు చూపే ప్రతిభ మీ జీవితాన్ని మాత్రమే కాకుండా చుట్టూ ఉన్నవారి దృష్టికోణాన్ని కూడా మార్చేస్తుంది. మీ పేరుకు మంచి పేరు వచ్చే కాలం ప్రారంభమవుతోంది. విదేశీ సంబంధాల నుండి లాభం. Kumbha Rasi వారికి ఈ సంవత్సరం చివరి దశ నుంచి విదేశీ సంబంధాల ద్వారా మంచి లాభాలు రాబోతున్నాయి. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, కుటుంబ సంబంధాలు కావచ్చు, ఏ రూపంలో అయినా జరగవచ్చు. మీకు దూర ప్రాంతాలలో ఎవరితోనో సంబంధం బలపడుతుంది. ఈ వ్యక్తి లేదా ఈ అవకాశం మీకు ఊహించని లాభాలను అందిస్తుంది. విదేశాల నుంచి వస్తున్న సమాచారం మీకు ఒక కొత్త దారిని చూపవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశం రావచ్చు. నిద్రలో ఉన్న ఒక ప్రాజెక్ట్ అకస్మాత్తుగా మళ్లీ ప్రారంభమవ్వచ్చు. చాలామందికి ఈ దశలో పాస్పోర్ట్, వీసా, ట్రావెల్ ప్లాన్స్ ఇట్టే సులభంగా పూర్తవుతాయి. ఇంతకాలం నిలిచిపోయిన ప్రయాణ అవకాశాలు ఇప్పుడు మీ వైపుకు వస్తాయి. విదేశీ సంబంధాల వల్ల మీ ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పరిశీలనాత్మకంగా చూసుకుంటే ఇది మీ జీవితాన్ని వచ్చే కొంతకాలానికి పూర్తిగా మార్చే అవకాశమే. ఇది మీ జీవితంలో ఒక పెద్ద మలుపు అవుతుంది. లీగల్ లేదా కోర్టు విషయాల్లో స్పష్టత రావడం. ఎవరైనా లీగల్ సమస్యలలో చిక్కుకుని ఉంటే కోర్టు కేసులు, పేపర్ వర్క్, భూమి వ్యవహారాలు, ప్రభుత్వ సంబంధిత ఇష్యూస్ ఇవన్నీ కొంతకాలంగా మీకు తలనొప్పిగా మారాయి. అవి ఎన్ని ప్రయత్నాలు చేసినా సకాలంలో పూర్తి కాలేదు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీరు ఎదుర్కొన్న లీగల్ సమస్యలకు స్పష్టత రావడం ప్రారంభమవుతోంది. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారవచ్చు. పెండింగ్లో ఉన్న డాక్యుమెంట్లు విడుదల కావచ్చు. గవర్నమెంట్ ఆఫీస్లో ఆగిపోయిన ఫైల్ ముందుకు కదలవచ్చు. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు శుభప్రదంగా ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూల దిశలో పనిచేస్తున్నాయి. ఇప్పటివరకు భయపడ్డ విషయాలు కూడా ఇప్పుడు మీకు లాభకరంగా మారే అవకాశముంది. లీగల్ విషయాల్లో ఆందోళన తగ్గుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూసిన సానుకూల సమాధానం మీకు రానే రానుంది. ఈ శుభపరిణామం మీ ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది.
దాచిన శత్రువులు దూరమవడం. Kumbha Rasi వారికి ఇన్నాళ్లుగా కనిపించకుండా ఉన్న కొంతమంది వ్యక్తులు అనవసరంగా సమస్యలు సృష్టించారు. ఏదో మీ మీద మాట్లాడటం, వెనుక మాటలు చెప్పడం, మీ ఎదుగుదలని అడ్డుకోవడం లేదా మీ పనులను మందగించడం చేసింది కొంతమంది. ఈ వ్యక్తుల ఎనర్జీ మీపై బలంగా పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు గృహస్థానాలు మారాయి. శని దృష్టి బలపడడంతో మీ మీద దృష్టి పెట్టిన ప్రతికూల శక్తులన్నీ తగ్గిపోతున్నాయి. మీ మీద రహస్యంగా అసూయపడినా లేదా మీరు ఎదగకూడదని కోరుకున్నవారు ఇప్పుడు మీ నుండి స్వయంగా దూరమవుతారు. వారి ప్రణాళికలు విఫలమవుతాయి. వారు వేసిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేసిన శ్రమను ఆపడానికి ఎవరి శక్తి కూడా ఇప్పుడంతగా పనిచేయదు. మీరు ఏ పని చేసినా ఇప్పుడు శుభశక్తులు మీ చుట్టూ నిలబడి రక్షణలా ఉంటాయి. దాచిన శత్రువులు దూరమవడమంటే మీ జీవితం కాస్త సులభమవుతోంది అన్నమాట. మీ మనసులో ఉన్న భయం తగ్గిపోతుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. సృజనాత్మకత పుంజుకోవడం మరియు కొత్త ఆలోచనల ప్రవాహం. Kumbha Rasi వారి బలమైన లక్షణాల్లో ఒకటి ఆలోచనాశక్తి. ఇతరులు ఊహించని విషయాలు మీరు ఒక క్షణంలో ఆలోచించగలరు. కాని గత నెలల్లో ఈ శక్తి కొంత తగ్గినట్టుగా అనిపించింది. ఏం చేసినా దృష్టి సరిగా నిలవలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. మీ సృజనాత్మకత మళ్లీ మేల్కొంటోంది. మీ ఆలోచనల్లో కొత్తదనం వస్తోంది. ఇది కళలు, రచన, music, designing, project planning, business ఐడియాలు ఏ రంగంలో ఉన్నా మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు చేసేది కేవలం పని కాదు, అదొక కళగా మారుతుంది. ఈ దశలో వచ్చిన ఆలోచనలు ఎంతో బలమైనవి. కొన్ని ఆలోచనలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల సామర్థ్యం కలిగి ఉంటాయి. మీరు ఇప్పటివరకు ఆలోచించని ఒక కొత్త దిశలో అడుగుపెట్టే అవకాశం కూడా ఉంది. మీరు చేసే సృజనాత్మక పనులు ఇతరుల్ని ఆకట్టుకుంటాయి. ఇదే మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఇంట్లో శుభశక్తులు పెరగడం. Kumbha Rasi వారి ఇంట్లో గత కొంతకాలంగా నిశ్శబ్దం, భారం లాంటి ఎనర్జీ ఎక్కువగా ఉంది. పరిస్థితులు కఠినంగా ఉండడం వల్ల ఇంట్లో నవ్వులు తగ్గాయి. శాంతియుత వాతావరణం కొంత సడలిపోయింది. కానీ ఇప్పుడు మీ ఇంట్లో శుభశక్తులు మళ్లీ ప్రవేశిస్తున్నాయి. దీపం వెలిగించినప్పుడు వెలుగులో వచ్చే ప్రశాంతత పెరుగుతుంది. ఇంట్లో ఉండే చిన్న చిన్న సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. సభ్యుల మధ్య అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ఇంట్లో గాలి కూడా సానుకూలంగా అనిపిస్తుంది. మీరు ఇంట్లో అడుగు పెట్టగానే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. మీరు చేసిన ప్రార్థనలు, జపాలు, ధ్యానం ఆల్ ఈ శుభశక్తులను ఆకర్షిస్తున్నాయి. ఇంట్లోకి వచ్చే శుభశక్తులు మీ జీవితాన్ని మార్చేంత బలం కలిగి ఉంటాయి. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, అది మన ఆత్మకు నిలయం. ఆ ఇంట్లో శుభశక్తులు పెరిగితే అది మీ ప్రతి పనిలో కనిపిస్తుంది. మీ జీవితంలో మంచి సంఘటనలు వరుసగా జరుగుతాయి. మీ పేరుకు మంచి పేరు రావడం. Kumbha Rasi వారికి ఇప్పుడు జీవితంలో పేరు ప్రతిష్ట పెరిగే దశ ప్రారంభమవుతోంది.
ఇన్నాళ్లుగా చేసిన శ్రమ, మీ ప్రయత్నాలు, మీ నిజాయితీ ఇవి బయట ప్రపంచానికి ఇప్పుడు కనబడుతున్నాయి. మీరు ఏ పని చేసినా అందరూ గమనిస్తారు. మీరు చెప్పే మాట, మీ ప్రవర్తన, మీ తీరు ఇవి ఇతరుల మనసులో మంచి పేరు తెస్తాయి. ఇది మీ కెరీర్లోనూ సమాజంలోనూ పెద్ద గుర్తింపును తీసుకొస్తుంది. పనిచేసే చోట మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. మీ పేరు కొత్త అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ వల్లనే ఒక పెద్ద ప్రాజెక్ట్ లేదా ఒక మంచి పని విజయవంతమవుతుంది. అదే మీ ప్రతిష్టను మరింత పెంచుతుంది. మీరు ఎంత గౌరవం కోల్పోయినా, ఎన్ని రోజులు గుర్తింపు రాకున్నా ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు అర్హత చేసిన స్థానం మీకు వస్తుంది. మీరు ఆశించిన గౌరవం మీ ముందుకు రానుంది. అదృష్టం మీ వైపు పరిగెట్టి రావడం. ఇది Kumbha Rasi వారికి అత్యంత ముఖ్యమైన మార్పు. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న అదృష్టం ఎట్టకేలకు మీ దారికి రానుంది. అదృష్టమంటే కేవలం డబ్బు కాదు. అది అవకాశాలు, శుభ సమాచారం, అనుకోని మంచి సంఘటనలు, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ద్వారా వచ్చే శుభం అన్నమాట. ఇప్పుడు మీ జీవితంలో చిన్న చిన్న శుభసూచనలు వరుసగా కనిపించడం ప్రారంభమవుతుంది. పనులు సులభంగా పరిష్కారమవుతాయి. సరైన సమయంలో సరైన వ్యక్తులు ముందుకొస్తారు. మీకు దూరంగా ఉన్నవారు కూడా శుభవార్తను అందిస్తారు. ఎప్పటినుండో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా పూర్తవుతాయి. చింతించిన విషయాలు సరిపడతాయి. మీరు మొదలెట్టిన ప్రయత్నాలు ఫలితాలుగా మారుతాయి. అదృష్టం మీకు ఎందుకు అవసరమనేది గ్రహాలు బాగా తెలుసు. ఇన్ని కష్టాలు ఎదుర్కొన్న తర్వాత అది మీ జీవితంలో ప్రవేశించడం సహజం. ఇప్పటినుంచి మీరు చేసే ప్రతి పని మీకు విజయాన్నే ఇస్తుంది. ఇది మీ జీవితంలోని బంగారు దశ.
Kumbha Rasi వారికి ఇవాళ చెప్పిన ప్రతి మాట మీ విధి చెప్పిన మాటే. ఇవి కేవలం జాతకం కాదు, మీ జీవితంలో జరగబోయే మార్పులకి ముందస్తు సంకేతాలు. మీ ఇంట్లో తిరుగుతున్న ఆ శుభశక్తి మీకోసం ఎదురుచూస్తోంది. పేరు మొదటి అక్షరం కే ఉన్న ఆ వ్యక్తి మీ జీవితానికి మార్పు తీసుకురావడానికి ఇప్పటికే మీ దారిలోకి నడుస్తున్నారు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూసిన అదృష్ట ద్వారం తెరుచుకునే సమయం ఇదే. మీ కష్టాలన్నీ మీరు చెమటతో రాసుకున్న వాక్యాలు. ఇప్పుడు గ్రహాలు వాటిని విజయాలుగా చదువుతున్నాయి. మీ జీవితంలో ప్రారంభమవుతున్న ఈ శుభకాలాన్ని ఎవరూ ఆపలేరు, ఎవరూ నిలబెట్టలేరు, ఎవరూ మార్చలేరు. ఇది మీ హక్కు, మీ పుణ్యం, మీ విధినే మీకు అందిస్తున్న వరం. ఈ క్షణం నుంచి ఒకటే గుర్తుంచుకోండి, మీరు మీ జీవిత పోరాటాల్లో ఓడిపోలేదు. ఇప్పుడే లేచారు, ఇప్పుడే ఎదుగుతున్నారు, ఇప్పుడే మీ అసలైన ప్రయాణం మొదలవుతోంది. మీ అడుగులు ముందుకు వెయ్యండి. భయం వెనక్కిపోతుంది, అదృష్టం ముందుకొస్తుంది. శుభశక్తులు మీను రక్షిస్తాయి. మనసు నిద్రలో ఉన్నప్పుడే కష్టాలు గెలుస్తాయి. మనసు మేల్కొన్నప్పుడు ప్రపంచమే మీకు వంగుతుంది.
కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ రోజు నుంచి మీ గుండె పలికే ప్రతి ఆశ నిజంగా మారే దిశలో ఉంది. ఇది నాతో ఉన్న దైవశక్తుల ఆశీస్సులు. మీరు వినిన ఈ మాటలు మీ జీవితంలో శుభాన్ని ఆహ్వానించే వెన్నెల వంటి వెలుగులు. ముగించే ముందు Kumbha Rasi వారికి శాంతి, ధైర్యం, పురోగతి ఇవ్వాలని అమ్మ దుర్గాదేవిని మనసారా ప్రార్థిస్తూ ఈ శక్తివంతమైన మంత్రాన్ని చెప్పండి. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. దేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి. ఇది మీ Astrologer Balaji. మరొక శుభ సమయంలో మీ భవిష్యత్తు వెలుగును తెచ్చే మాటలతో తిరిగి కలుసుకునే వరకు శుభం.